నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే టాటా నెక్సాన్ వెహికల్ అయితే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. ఎక్స్జెడ్ ప్లస్ వేరియంట్ అండి, అన్నిటికంటే టాప్ మోడల్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మ్యాను మ్యానుఫ్యా రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఎవ్రీ రికార్డు కూడా షోరూంలో అయితే ఉందండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా బండి డీజిల్ వేరియంట్ అండి, manual gears, first owner vehicle అండి. బాగానే డిక్కీ, డోర్, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి, bumper to bumper original vehicle అండి. Red colour vehicle, front glass కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్ అండి. కీ చూసుకోవచ్చండి. కీ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఇది టాప్ వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. చూసుకోవచ్చు. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. మీకు చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాలండి. రీడింగ్ చూసుకున్నట్టయితే ఎనభై మూడు వేల నూట రెండు కిలోమీటర్లు అయితే తిరిగింది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. ఇంటీరియర్లో కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా వాడాడు. స్టీరింగ్ కవర్ కూడా చూసుకోవచ్చు, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి దీనికి. బండి టోటల్ ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఫస్ట్ క్లాస్గా ఉంది. డిక్కీ కోలో అందరు పడి dicky. Okay okay company punchings తోటి ఒరిజినల్గా ఉందండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చండి.
స్టెప్నీ టైర్ అయితే ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. ఇది ఎగ్జెడ్ ప్లస్ వేరియంట్ అండి, టాప్ వేరియంట్. టైర్ కండిషన్స్ బాగానే ఉంది, ఒరిజినల్గా ఉందండి. ఎక్కడ కూడా ఎటువంటి చిన్న డ్యామేజ్ కూడా లేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు ఒక్కసారి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ కూడా మొత్తం చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. బానెట్ కూడా చూసుకోవచ్చు, సీల్డ్ ఒరిజినల్గా, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. కంపెనీ లేబుల్స్ కూడా స్టిక్కర్స్ ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది, చూసుకోవచ్చు. బంద్ కరో భయ్యా, గాడి ఆ రహా చలే జాతే. చూడాలి. ఓకే సార్, బండి మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. టాటా నెక్సాన్ వెహికల్ అండి, డీజిల్ బండి, manual gears, two thousand seventeen manufacturing, eighteen registration, first owner vehicle అండి. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఎగ్జెడ్ ప్లస్ వేరియంట్, అన్నిటికంటే టాప్ మోడల్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉందండి. పీస్ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అంటే ఎక్సలెంట్ ఉంది. ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. బాగానే డిక్కీ డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆరు లక్షల అరవై వేల రూపాయలు అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.